టాట్ మోర్ యుఎస్ బెస్ట్ ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్ మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్ కి కాల్ చేయండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ అంకరుష ముందుగా చూస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీ కోది నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు సో ప్రతి ఒక్కరు కూడా కొత్త సంవత్సరం రాగానే ఈ సంవత్సరం రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి మరి మా రాశి వారికి ఏ విధంగా ఉందో అని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళందరికీ కూడాను ఈ నూతన సంవత్సరానికి సంబంధించి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయడానికి మనతో పాటు సురేష్ గారు ఉన్నారు నమస్తే సురేష్ గారు నమస్కారం ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకుల తరఫున నా తరపున శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా థ్యాంక్ యూ అండి సో నేను కూడాను మీకు తర్వాత సుమన్ టీవీ యాజమాన్యానికి నాగరాజు గారికి చూసిన వాళ్ళందరికీ కూడా దీర్ఘాయుష్ తోటి ఆయుర్ చక్కగా ఎంజాయ్ గా ఈ సంవత్సరం అంతా జరగాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ సో మచ్ సో ముందుగా మనం చూసుకుంటే తుల రాశి వారికి ఈ నూతన సంవత్సరం అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు ఏ ఏ విషయాలు ప్రత్యేకించి జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఉంటుంది అంటారు సో తులారాశి వారికి ఓవరాల్గా చాలా బాగుందని మనం చెప్పాలండి సో ఇంకా మనం కొంచెం డీటెయిల్గా పోయాం అనుకోండి టెక్నికల్గా మనకి ఎలా ఉందంటే ఫస్ట్ ఈ తులారాశికి సంబంధించిన వారు వస్తారు మనం చూద్దాం చిత్తా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు సంబంధించిన వాళ్ళు తులారాశి కింద వస్తారని చెప్పాలన్నమాట పేరు బలంకరంగా మనం కినుక చూసుకుంటే రా రీ రు రే రో తా తి తు తే ఈ లెటర్స్ మోరార్లస్ ఈ సౌండ్స్ ఉన్న వాళ్ళంతా కూడా మన తులారాస్ కింద వస్తారని చెప్పుకోవాలన్నమాట సో వీళ్ళకి వచ్చేటప్పుడు కందాయ ఫలితాలని చెప్పేసి అంటూ ఉంటారు దీంట్లో మనం ఏం చెప్పుకుంటామంటే వీళ్ళకి ఆదాయం రెండు వ్యయం ఎనిమిది ఉందన్నమాట సో వాళ్ళకి ఎలా ఉంటుందంటే టూ రూపీస్ ఎన్కమ్ వస్తే ఎయిట్ రూపీస్ ఎక్స్పెండిచర్ లాగా ఉంటుంది కాబట్టి వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ప్లాన్డ్గా ఉండాలి ధనం విషయాలని మనకి తెలిసిపోతుంది దీన్ని బట్టి రాజపూజ్యం అవమానం రాజపూజ్యం ఒకటి ఉంది అవమానం ఐదు ఉంది అంటే మనకి ఎలా ఉందంటే మనల్ని అప్రిషియేట్ వాళ్ళు ఐదు మంది ఉంటే మనకి క్రిటిసైజ్ చేసి మనల్ని అవమానించే వాళ్ళు వచ్చేటప్పటికి ఐదుగురు ఉంటారు అని చెప్పేసి మనకు చెప్తూ ఉంటుంది అన్నమాట సో ఇది వచ్చేటప్పటికి ఇంటర్ పర్సనల్ స్కిల్స్ వాళ్ళతో ఎలా ఉండాలి ఏంటి ఎంతవరకు తీసుకోవాలి ఎంతవరకు తీసుకోవాలి అనే ఒక విజిడమ్ అనేది వీళ్ళు ఎక్కువ కలిగి ఉండాలి ఈ సంవత్సరం అండి సో మనకి వచ్చిన మేజర్ ప్లానెట్స్ మనకి సాంప్రదాయం అంటేనండి గురుడు శని రాహు కేతులు వాటి ఇంపాక్ట్ కథ ఒకే చోట ఒకే చోట వాళ్ళ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎలాంటి రిజల్ట్ చేస్తారని మనకి బ్రాడ్గా చెప్పుకుందాం తులారాశి వారికి ఫస్ట్ శని ఐదవ స్థానంలో ఉన్నారు అది ఆక్వారియస్లో ఉచ్చ స్థానంలో కుంభరాశిలో ఉన్నారనమాట అది ఓవరాల్గా బాగుంది అని చెప్పారు అంటే సెవెంటీ ఫోర్ పర్సెంట్ బాగుంది మనకేమని చెప్తారంటే శని స్వామి పంచమలో పంచమంలో రజతమూర్తి అని చెప్పారు సిల్వర్ తో ఉన్నాడు అని చెప్పి మనకు సెవెంటీ పర్సెంట్ బెనిఫిట్ చేస్తారు తర్వాత వచ్చేటప్పటికి రాహు కేతులు చాలా మంచి చేస్తారండి వాళ్ళకి లోహమూర్తిగా ఉన్నారు బట్ వాళ్ళకి సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల రాహు చాలా యోగ్య చేస్తారని అని చెప్పాలన్నమాట వీళ్ళకి ప్రాబ్లమ్ ఎక్కడ అంటే అండి గురువుతో ప్రాబ్లం అండి ఎందుకంటే మే నుంచి వచ్చే నెల నుంచి వాళ్ళు షిఫ్ట్ అయిపోతూ ఉన్నారండి వాళ్ళ అష్టమలకు గురువు వెళ్ళిపోతుంది గురువు ఇచ్చే కారకత్వాలు మాత్రం వాళ్ళు కొంచెం ప్రాబ్లమెటిక్గా ఉంటాయని చెప్పుకోవాలి ఏ విధంగా ప్రాబ్లం అంటే గురువు మనకి జ్ఞానాన్ని ఇస్తారు వాళ్ళకున్న జ్ఞానము ఎక్స్పీరియన్స్ అంత యూజ్ పడ యూజ్ అవ్వకోవటం పిల్లలకు సంబంధించి తర్వాత వచ్చేటప్పటికి మనకి ధనానికి సంబంధించి కూడా వాళ్ళు కొంచెం ఇబ్బంది పడే అవకాశం మనకు కనిపిస్తుంది అనమాట జ్ఞానము ధనము సంతానానికి సంబంధించి కీర్తి ప్రతిష్టలు మర్యాదలకు సంబంధించి వాళ్ళు అంత లేని సమయము అని చెప్పేసి మనకి ఈ ప్లానెట్ ఓవరాల్ కాంబినేషన్ మనకు చెప్తూ ఉండండి మనం ఇంకా చూసుకుంటే మనకి సాంస్కృతిలో మన మహర్షులు ఏం చెప్పారంటే పూర్వ గ్రంథాల్లో ప్రాచీన గ్రంథాల్లో శని ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల కొంచెం ఇబ్బంది పడుతుంది దేంట్లో అంటే కార్యహాని ఏదైనా కనుక పనిచేస్తే కార్యహాని ఓకే మనస్తాపం జాతి వాద్యం కలాపం హీన స్త్రీ భోగ సంతాప పంచమస్తే శనవు అని చెప్పేసి పంచమ భావస్తు శని అని చెప్తూ ఉంటారు అంటే శని ఓవరాల్గా బ్రాడ్గా మంచి చేస్తున్నా కానీ ఒక రెండు కొన్ని విషయాలు వాళ్ళకి అంత అనుకూలంగా ఇవ్వరు ఏం చెప్పండి కార్యని ఏదైనా పని చేస్తే అందులో ఇబ్బంది కలగటం మనస్తాపానికి గురువు అవటం తర్వాత వచ్చేటప్పటికి అన్నాదమ్ములతో వాళ్ళతో కోర్టు విషయాలతో కొంచెం గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నాయండి తర్వాత హీన శ్రీ భోగ సంతాప మనకి అంటే ఎవరితోనో మనం పరిచయాలు పెంచుకొని లేడీస్తో వాళ్ళు కూడా మన స్థాయికి దిగువ స్థాయిలతో పెంచుకొని వాళ్ళ గురించి మనం ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి అలాంటి విషయాలు జాగ్రత్తగా తీర్ఫుల్గా ఉండాలి బట్ ఓవరాల్గా శని కెరీర్ పరంగా ఇంకో ఇంకోదానికి చాలా మంచి పనులు చేస్తూ ఉంటారు సెవెంత్ హౌస్లో ఏం చేస్తుంటారంటే ఈ ఎయిత్ అష్టంలోకి గురువు ఉండటం వల్ల గురువు గారు ఇచ్చే మంచి ఫలితాలు మాత్రం మనకి సరైన రిజల్ట్ ఇవ్వు వాళ్ళు ఏం చెప్తున్నారు చోరాగ్ని నృపభీతి ఇచ్చా గాత్ర గాంభీర్య నాశనం నిష్ఠూరం సాహసం క్రోధం అష్టం వస్తే భవేద్ గురువు అని చెప్పేసి మనకి సంస్కృతిలో మహర్షులు చెప్పారు దీనివల్ల ఏమంటే చోరాగ్ని అంటే మీ దగ్గర టెఫ్టింగ్ జరిగే అవకాశము నృపభీతి మీ సీనియర్లు కానివ్వండి గవర్నమెంట్ అఫీషియల్ నుంచి కానీ అనవసరమైన భయం వస్తుంది ఆ భయంతో మీకు ఏమంటే మీ గాత్రంలో ఒక గాంభీర్యం పోతుంది మాటలు మీరు చాలా సర్కాస్టిక్గా మాట్లాడుతారు వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారు సో అధికమైన కోపం ఎక్కువ వచ్చే అవకాశం మీకు శని కలిగిస్తూ ఉన్నారనమాట సో ఇప్పుడు మెయిన్ వీళ్ళకి ఈ ఈ సంవత్సరం అంతా వీళ్ళకి బాగా యోగ్యతను ఇచ్చే ప్లానెట్ ఎవరు అంటే అండి రాహు అండి ఏ విధంగా యోగ్యతను ఇస్తారు అంటే వాళ్ళకి ధైర్య బుద్ధి మంచి డిటర్మినేషన్గా ఉంటారు తర్వాత వీర్య వృద్ధి అంటే వాళ్ళు మంచి ఎనర్జెటిక్గా ఉండేసి అనుకున్న పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు అనమాట రిపునాశం సదాభవం వీళ్ళ పైన ఎవరైనా కనుక శత్రువులు వస్తే వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు నశించుకొని వెళ్ళిపోతారు వీళ్ళకి శుభం కలుగుతుంది వాళ్ళ ద్వారా శత్రువుల ద్వారా కూడా వీళ్ళకి శుభం కలుగుతుంది తర్వాత భూమి శత్రువునాం లాభం రిపు స్థానగే ఫణి అని చెప్పేసి మనకు సాంస్కృతిక మహర్షులు చెప్పారండి అంటే మనకి పశువుల ఋతువుల నుంచి కానివ్వండి భూమి నుంచి కానివ్వండి శత్రువుల నుంచి లాభం కలిగిస్తాడు రాహు అని చెప్పేసి మనం అనుకోవాలండి సో ఇది మనం ఓవరాల్గా మన ఇయో మిగతా ప్లానెట్స్ కనుక మనం చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్ మనకి ఎలా లాభం ఉంటుంది ఈ నూతన సంవత్సరం ఎలా ఉంటుంది చూద్దాం వీళ్ళకి కెరియర్ పరంగా చాలా బాగుంటుందండి ఫస్ట్ నెంబర్ టూ వీళ్ళు సీనియర్ల నుంచి హెల్ప్ తీసుకొని సో సీనియర్లు వీళ్ళు క్రిటిసైజ్ చేస్తున్నా బట్ ఫైనల్గా సీనియర్స్ వీళ్ళకి హెల్ప్ చేసి సీనియర్ల ద్వారా వీళ్ళు మంచి వృద్ధిలోకి వస్తారు సో వీళ్ళు కోవర్కర్స్ వీళ్ళకి నుంచి ఒక బ్యాక్ బైటింగ్ చేస్తే గూడి పొట్టడానికి ఉండే అలా చేసేసి ఇబ్బందులు పెడతారు బట్ వీళ్ళు సక్సెస్ఫుల్గా దాన్ని అంతా చేయించుకొని ముందుకు వస్తారండి డిసెంబర్ డిసెంబర్లో వీళ్ళకి చాలా కెరీర్లో నిలకడగా ఉండి మంచి అభివృద్ధికి కనిపిస్తుందండి కెరియర్ కనుక మనం చూసుకుంటే నెక్స్ట్ ఫ్యామిలీ రిలేషన్షిప్ చూసుకుంటే కనుక వీళ్ళు ఫ్యామిలీతో చాలా బాగుంది అని చెప్పుకోవాలన్నమాట టుగెదర్ అంటే వీళ్ళే వాళ్ళ మీద గొడవ పడతారు కానీ అన్న తమ్ముడితో వాళ్ళు మాత్రం వీళ్ళతో గొడవ వచ్చే అవకాశం లేదండి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది వాళ్ళు కనుక బిజినెస్ కనుక చేస్తుంటే ఫ్యామిలీ బిజినెస్ అంతా బాగా కలిసి బిజినెస్ బిజినెస్లో చాలా ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉంటారు క్వారోస్ వచ్చే అవకాశం ఉంది దాన్ని దయచేసి అవ్వ చేయాలండి ఎందుకంటే వీళ్ళే వాళ్ళ మీద అనవసరంగా కూపడుతూ ఉంటారు తప్ప వాళ్ళ సైడ్ నుంచి ఏమీ లేదని చెప్పుకోండి బట్ ఓవరాల్గా ఫ్యామిలీలో రిలేషన్షిప్ ఎక్స్ట్రీమ్గా బాగుంటాయి అని మనం చెప్పుకోవాలన్నమాట ఇంకొక మనీ రిలేటెడ్ గురువు గారు మనకి వచ్చేటప్పటికి వెళ్ళి కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది పెడుతూ ఉన్నా కానీ రాహు ఉండటం వల్ల కేతు ఉండటం ఓవరాల్గా ప్రాస్పరస్ బాగుంటుంది ఫ్యామిలీలో ఉంది మనం ఇందాక కూడా చూసుకున్నాం కదండీ మనీ వచ్చేటప్పటికి రెండు ఏడు మంచి ఎయిట్ ఉన్నా కానీ టైయానికి డబ్బులు వస్తుందండి టయానికి డబ్బు వస్తుంది బట్ ఖర్చులు పెరిగిపోతూ ఉంటే కానీ అతని కూడా డబ్బులు అయితే వస్తూ ఉంటుందండి ఎక్కడ ప్రాబ్లం అయితే ఉంటుంది తర్వాత వాళ్ళకి మే ఆగస్ట్ వచ్చేటప్పుడు ఫైనాన్షియల్గా బాగా టఫ్గా ఉంటుంది బట్ మిగతా టైంలో బాగానే ఉంటుంది ఓవరాల్గా ఆగస్టు తర్వాత కూడా ఆ తర్వాత కొంచెం బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట అంటే ఏమంటే ఫైనాన్షియల్గా ట్రబుల్స్ ఉంటాయి బట్ ఏదో విధంగా ఇంపార్టెంట్ పనులకి డబ్బులు అందుతూ ఉంటుందండి హెల్త్ వచ్చేటప్పుడు మోడరేట్గా ఉంటుంది స్టమక్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ అవి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అండి కొంచెం సున్నితమైన రోగం వాళ్ళకి వచ్చేస్తుంది కొంచెం ఇబ్బంది బట్టి వెళ్ళిపోతుంది అంటే సీరియస్గా ఏదైతే కాదు దాని గురించి కొంచెం హెల్త్ రిలేటెడ్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయాలి బట్ ఓవరాల్ హెల్త్ బాగుంది మోడరేట్ అని చెప్పుకోవాలన్నమాట మనకి వచ్చేటప్పుడు గురువు గారు అష్టమాలకు వెళ్ళిపోవటం వల్ల విద్యార్థులకు చాలా టఫ్ టైం జ్ఞాపకశక్తి ఉండదు తర్వాత విదేశీ వాళ్ళకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుంది బట్ మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నీటు జీటీ ఇవన్నీ రాస్తున్నాం కదంటే అంశం కొంచెం కాంప్లికేషన్ ఉండే అవకాశం కనిపిస్తుంది కరెక్ట్ అండి వాళ్ళకి గురువు అనుకూలంగా లేవు కాబట్టి బట్ మనకి స్పోర్ట్స్ పీపుల్కి క్రీడాకారులకు చాలా అనుకూలంగా ఉంటుంది అగ్రికల్చరల్ వాళ్ళకి రెండు పంటలు వేస్తే రెండు పంటల మీద లాభం వస్తుందండి బాగుంటుంది గృహ నిర్మాణాలు తర్వాత హౌస్ వార్మింగ్ ఫంక్షన్స్ గృహంలో జరిగే వాటిని గురించి బాగా బెనిఫిట్ ఉంటుంది కవులు రైతులు కనుక తీసుకుంటే వాళ్ళకి బాగా కలిసి వస్తుందండి వాళ్ళు కవులు అంతా తీర్చేస్తాడు మనకి చేపలు రయ్యలు ఈ టైపుకి సంబంధించి ఏమైనా కానీ కోళ్ళ ఫారం గురించి కానీ వాళ్ళకి చాలా లాభం వచ్చే అవకాశం ఉంది తులారాశి వారికి మనం ఏ విధంగా చూసుకున్నా ఒక ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి దాంతోపాటు ఫినాన్షియల్గా కొంచెం ఆగస్ట్ మంత్ ఆ టైంలో కొంచెం దెబ్బతినే అవకాశం ఒకటి కనిపిస్తుంది అండ్ ఆఫీస్లో చూసుకుంటే కొన్ని అవతల వాళ్ళ కొలిగ్స్తో వచ్చి కొన్ని ప్రాబ్లమ్స్ మనం చూస్తున్నాం ఓవరాల్ పిక్చర్ అయితే బాగుంది వీళ్ళకి మనం రెమడీస్ సజెస్ట్ చేయొచ్చు రెండు రకాల మూడు రకాల రెమెడీస్ ఒకటి వీళ్ళు గురువు గారు ఇబ్బంది పెడతారు కాబట్టి మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవాలండి చాలా పవర్ఫుల్గా ఉంటుంది శివుడి గుడి మీద శని శని మనకి గురువారం గురువారం తర్వాత ఇంకా ఏమంటే వాళ్ళు ఆశ్రమాల మరి తిరిగినా కానివ్వండి యోగా మెడిటేషన్ చేస్తున్నా కావండి సాయంత్రం పూట ఈవినింగ్ అయితే లేదు మార్నింగ్ టైం అయితే స్పిరిచువల్ బుక్స్ ఏమైనా చదువుకుంటే వాళ్ళు బాగుంటుందండి జ్ఞానానికి వచ్చేస్తూ ఉంటుందండి సరే సార్ చెప్పినట్టుగానే రెమెడీస్ పాటిస్తూ కొంతమంది ఏంటంటే జాతకరీత్యా కొంత మారిపోతూ ఉంటుంది కాబట్టి మనకి ఏవైతే ఆస్ట్రాలజీ ప్రకారం మనం చూసుకుంటూ ఉంటామో టైంని బట్టి డేని బట్టి డేట్ని బట్టి మారుతూ ఉంటుంది పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకున్న లేదా ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కనకధార హోమం మనం ఈ మంత్ ఎండ్ ఆర్గనైజ్ చేయబోతున్నాం కాబట్టి ఎవరైనా ఎన్రోల్ చేసుకోవాలనుకున్న వివరాలు ఏంటి అసలు రెండండి ఒకటి ఈ మన మహర్షులు మాకు అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారు ఆస్ట్రాలజీ ఫామ్లో ఎందుకంటే మనం పుట్టిన వెంటనే కొన్ని డిఫాల్ట్ కష్టాలు నష్టాలతో దుఃఖంతోనే పుడుతూ ఉంటాం మరి దుఃఖపడుతూనే ఉండాలా ఏదైనా ఆల్టర్నేటివ్ ఉందంటే దానికి వేదాలు సృష్టించారండి ఆ వేదాల్లో స్త్రీ సూక్తమని పురుషుల సూతమని అన్ని రకాల మంత్రాలని ఇచ్చారు భయపడుతున్నాం ఆ దుర్గా సూక్తం అని చెప్పేసి ఇలా భగవద్గీత ఎన్నో ఇచ్చేసారండి అవి మనం చేసుకొని మనకు సంబంధించిన ఫస్ట్ మనం తెలుసుకోవాలి ఇది మనకు సంవత్సరం ఈ టైపు రాసి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి అని చెప్పేసి తెలుసుకుంటే సగం రెమెడీ అయిపోతుంది నెంబర్ టూ వచ్చేటప్పటికి అందరూ ఈ జ్ఞానం నేర్చుకోవాలి సో ఇది మనం ప్రతి ఇంట్లో ఒక వేదిక కష్టపదురు వేదిక జ్ఞానం చూసిన వాళ్ళు ఉండాలి మూడో వచ్చేటప్పటికి మనకి ఈ ధనానికి సంబంధించిన బాధలు చాలా కష్టమైన బాధలు అండి కూడా ఎక్స్పెన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బిజినెస్ పీపుల్ కానీ డింగోక విధంగా కానీ ధనానికి ఇబ్బంది పడుతూ ధనానికి ఏ విధంగా రావాలో చేయట్లేదు ఎంత కష్టపడినా లాభాలు రావట్లేదు రుణ బాధలు ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటే కనుక మనం వాళ్ళ గురించి ఏం చేస్తామంటే ప్రాపర్ ఆథెంటిక్గా అంటే చాలామంది చేస్తూ ఉండొచ్చు మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాండి స్టార్టింగ్ ఫ్రమ్ వేదాల నుంచి స్తోత్రాల నుంచి పురాణాల నుంచి తర్వాత మహర్షులు మన గురువులు ఆది శంకరాలు వచ్చిన ఇట్లాంటి చాలా అన్నీ తీసుకొని వాటిని అన్నిటికీ మనకు ఒక పాస్ పత్రం లాగా చేసుకొని మనం ఒక ప్రోగ్రామ్ లాగా డిజైన్ చేసిన దానికి కనక దారాన్ని ప్రోగ్రామ్ పెట్టుకున్నాం ఎవరైతే ఈ సంబంధించిన ప్రాబ్లమ్స్ మనకి ముందు చెప్పుకునే ఉంటే ఇబ్బంది పడుతుంటే దీనికి గనక హాఫ్ డే ప్రోగ్రామ్ పెట్టామండి అటెండ్ అయితే అలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకి పటాపంచలు అయిపోయేసి ధనాభివృద్ధి జరుగుతుంది ధనాభివృద్ధి జరగాలని ఉద్దేశం స్టార్ట్ చేస్తామండి మేనేమవుతుంది అంటే చాలా మంది మేము వెళ్తున్నాం చేస్తున్నాం కానీ అయినా రిజల్ట్ రావడం ఏమవుతుందంటే అక్కడ ఏదైనా మంత్రం చదివినా కానీ ఆ మంత్రం వాళ్ళు సంపుటకరణ చేసినా కానీ ఆ మంత్రానికి సంబంధించి ఉపాసన చేసిన వాళ్ళు ఉండాలండి ఆ మంత్రాన్ని ఛాండ్ చేసి ఆ దేవతని ఉపాసన చేస్తూ అలాంటి వాళ్ళు కనుక హోమాలు చేస్తేనే మనకు కలిసి వస్తుందండి సో ఈ ఆధ్వర్ల ప్రొసీజర్ కూడా తెలిసి ఉండాలండి ఏదో చేసామన్నట్లు కాకుండా బిగినింగ్ నుంచి అంతవరకు ఆ ప్రొసీజర్ కూడాను ప్రాపర్ ప్రొసీజర్లో తర్వాత మంత్రోపద చేసిన వాళ్ళు పండితుల సమక్షంలో ప్రాపర్గా చేస్తే ప్రతిదీ రిజల్ట్ వస్తూనే ఉంటుంది అన్నమాట దీ ఈ లోపాన్ని మేము గుర్తించేసి ఇది స్టార్ట్ చేసాము తప్పకుండా చాలా మందికి హెల్ప్ అవుతుంది ఇది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి సో పర్సనల్గా ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్స్ చూసిన తర్వాత కనకధార హోమానికి సంబంధించి ఎవరైనా అటెండ్ అవ్వాలి అనుకున్నా డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా లేదా జాతక జాతకం గురించి తెలుసుకోవాలి అనుకున్న రెమెడీస్ ఫాలో అవ్వాలి అనుకున్నా కింద కొడుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గట్టి మీకు పూర్తి వివరాలు అందిస్తారు థ్యాంక్ యూ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి